ఈరోజు మునిసిపల్ కార్యాలయంలో కాలుష్య నియంత్రణ మండలి వారి సహకారంతో మున్సిపల్ ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి జిందం కళా చక్రపాణి చేతుల మీదుగా మట్టి వినాయకుల విగ్రహాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ మీర్జా ఫసహాత్ అలీ బేగ్, మున్సిపల్ కౌన్సిలర్లు లింగంపల్లి సత్యనారాయణ, బొల్గం నాగరాజు, అన్నారం శ్రీనివాస్, పత్తిపాక పద్మశంకర్, కల్లూరి రాజు, గూడూరి భాస్కర్, ఒగ్గు ఉమా రాజేష్, దార్ల కీర్తన సందీప్, బీఆర్ఎస్ పార్టీ సిరిసిల్ల శాఖ అధ్యక్షులు జిందం చక్రపాణి, మున్సిపల్ అధికారులు మరియు సిబ్బంది, సిరిసిల్ల ప్రజలు పాల్గొన్నారు.
అందరు వస్తారు లోపలికి వస్తారు. ఫోన్ ఆయన కట్టవచ్చు. ఓకే.
వినాయక చవితి పండుగ దేశవ్యాప్తంగా జరుపుకోబడుతున్నాము. ఈ వినాయక చవితి పండుగ మనకు ప్రతి సంవత్సరము ప తొమ్మిది రోజులు, పదకొండు రోజులు మన వినాయక చవితి సంబంధ సందర్భంగా అందరూ ఇండ్లల్లో, తర్వాత ఎక్కడెక్కడ మన మనకు వాడల్లో ఈ వినాయక విగ్రహాలు ప్రతిష్ఠించి పూజించడం జరుగుతుంది. దానిలో భాగంగా పురపాలక సంఘం మరియు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆధ్వర్యంలో మనము ఈ ఎకో ఫ్రెండ్లీ మట్టి వినాయకులు మనము ప్రజలకు అవగాహన, ఎందుకంటే ఎన్విరాన్మెంట్లో మనకు మంచిగా మనకు ఉంటుంది కాబట్టి ఆ వాటర్ నిమజ్జనం చేసినప్పుడు అలా మట్టి వినాయకుడు ఉంటే ఆ నీళ్ళలో కలిసిపోతుంది కాబట్టి ఈ వినాయక విగ్రహం ద్వారా అందరూ కూడా ఇట్లాంటి యాక్టివిటీస్ చేసుకుంటే మన పర్యావరణానికి మంచిగా ఉంటుందని చెప్పేసి తెలియపరుస్తూ ఈ మన పురపాలక సంఘం ఆధ్వర్యంలో మన గౌరవ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్, తర్వాత మన కౌన్సిల్ సభ్యులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈ వినాయక విగ్రహాలు, మట్టి విగ్రహాలు వచ్చి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఎవరైనా ఉంటే మన పురపాలక సంఘం వచ్చి ఈ వినాయక విగ్రహాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
వినాయక చవితి రేపటి రోజున వినాయక చవితి జరుపుకోవడం జరుగుతుంది. పర్యావరణ పరిరక్షణకి మన పురపాలక సంఘం తరఫున మట్టి వినాయకులను కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చేసిన గౌరవ కౌన్సిలర్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారు, మీడియా మిత్రులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి రాబోయే రోజులల్లా మనము రాబోయే తరాలకు గుర్తుండే విధానంగా మట్టి వినాయకులు పెట్టుకోవాలని, పిల్లలకు గుర్తుండే విధానంగా మట్టి వినాయకులు పెట్టుకోవాలని కూడా చేయడం జరుగుతుంది. అలాగే పూర్తి స్థాయిలో మనము పర్యావరణాన్ని కాపాడుకోవాలి, ఇటు ఆరోగ్యం కాపాడుకుంటూ మనం మట్టి వినాయకులు పెట్టుకుంటే ఎంతో శుభపరమని మరి మేము ఈ రోజు పంపిణీ చేయడం జరుగుతుంది.